హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొరబాటి బంగాళదుంప కర్రీ అనేది చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే బద్దమినపప్పు వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేయాలండి. బంగాళదుంప ముక్కలు అనేవి చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఈజీగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. తర్వాత ఇలా బంగాళదుంపలు ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత మనం బొరబాటి ముక్కలు అనేవి వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 to 20 minutes మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం 10 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట. తర్వాత కరివేపాకు అలాగే 1 స్పూన్ కారం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మరొక 10 మినిట్స్ మగ్గిన తర్వాత మనకి వేడి వేడి టేస్టీ టేస్టీ బొరబాటి బంగాళదుంప కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే వీడియో. Bye bye.